సరే సార్, ఇప్పుడు మీరు వచ్చారు కాబట్టి ముందు బ్లడ్ టెస్ట్ చేస్తాము, అందుకోసం ట్యూబులు తీసుకురమ్మన్నారు, బ్లడ్ టెస్ట్ చేయించేస్తాం. నేను వాళ్ళకి కూడా చెప్పాను, దయచేసి సార్ అబ్బాయికి అసలు దేనివల్ల నడవలేకపోతున్నాడు, అబ్బాయి వ్యాధి నిర్ధారణ త్వరగా చేయాలని చెప్పి చెప్పడం జరిగింది. ఈ మీరు వ్యాధి నిర్ధారణ చేస్తే ఇక్కడ చికిత్స మనకి త్వరగా నయం అవద్దనుకుంటే ఇక్కడే చేపిస్తాము, లేని వేళ ఎక్కడన్నా మెరుగైన చికిత్సకి తిరుపతి సిమ్స్ కానీ ఎక్కడన్నా చేర్పించడం జరుగుతుంది సార్. ఏదైనా కానీ మీరు త్వరగా లక్ష్మయ్యకి వ్యాధి నిర్ధారణ అనేది చేయాలని చెప్పి చెప్పడం జరిగింది. అందులో భాగంగా ఇప్పుడు నన్ను త్వరగా ట్యూబులు తీసుకురమ్మని చెప్పారు, బ్లడ్ టెస్ట్ చేస్తామని చెప్పి దానికోసం వెళ్తున్నాను. లక్ష్మయ్యకి 10వ నెంబర్లో బ్లడ్ టెస్ట్ చేసేదానికి ట్యూబులు తీసుకురమ్మని చెప్పారు. ఇక్కడికి వచ్చి ఆ రెండు ట్యూబులు తీసుకున్నాను. ఇవేంటంటే మామూలుగా కిడ్నీ, లివర్, గుండెకి సంబంధించినటి బ్లడ్ ఎంత ఉంది, ఇవన్నీ నేను త్వరగా చేయమని చెప్పి డాక్టర్ చెప్పిన వెంటనే అతను నాకు ఈ టెస్ట్లన్నీ రాసి ఈ ట్యూబులు తీసుకురండి, వెంటనే చేసి అబ్బాయికి వ్యాధి నిర్ధారణ అనేది చేస్తాము, అలాగే సిటీ స్కానింగ్ అన్నీ కూడా త్వరగా పూర్తి చేస్తామని చెప్పడం జరిగింది. అందుకే ఇప్పుడు ఈ ట్యూబులు తీసుకొని వెళ్తున్నాను. ఇదే చూడండి మీరు, అబ్బాయికి ఎన్ని టెస్టులు రాస్తున్నారు, మార్క్ ఇచ్చినట్టు చూడండి. లక్ష్మయ్యకి బ్లడ్ టెస్ట్ చేయాలని చెప్పి ట్యూబులు తీసుకురమ్మన్నారు, ట్యూబుల కోసం వెళ్తున్నాను. డాక్టరు బ్లడ్ తీసిచ్చారు. ఈ బ్లడ్ ఇచ్చి రిపోర్టు ఎంత టైంకి ఇస్తారో అడిగి తెలుసుకొని రావాలి. లక్ష్మయ్య బ్లడ్ టెస్ట్ ఇచ్చున్నాము కదా మనం, ఆ బ్లడ్ టెస్ట్ తీసుకొని వెళ్ళి డాక్టర్లు చూపిస్తాను, ఏం చెప్తారో, లక్ష్మయ్య హెల్త్ ఏ విధంగా ఉందని డాక్టర్ని అడిగి తెలుసుకుందాం. అదే బ్లడ్ రిపోర్ట్ తీసుకెళ్తున్నాను. సార్, లక్ష్మయ్య అని చెప్పి బ్లడ్ టెస్ట్ ఇచ్చున్నాను.
ఇక్కడ ఇచ్చారా, అక్కడ ఇచ్చారా?
ఇక్కడే ఇచ్చున్నాను.
అడ్మిషన్ అన్నారా?
అడ్మిషన్లో ఉన్నాను.
ఏం పేరు? లక్ష్మయ్య.
కొంచెం.
లక్ష్మణ్ నిద్రపోతా ఉన్నాడు, నిద్రపోతా ఉన్నాడు లక్ష్మణ. లక్ష్మణ నిద్రపోతున్నా? నిద్ర వస్తుందా? ఏమన్నా నడుస్తున్నావా ఇప్పుడు? నడుస్తున్నావా? నడుస్తున్నావు కదా ఫ్రీగా? లేచి నడు చూద్దాం. నిదానంగా లే. బాత్రూమ్కి పోయావా?
మీ వాళ్ళ ఏమవుతారు?
మాకే మాది అసోసియేషన్ మాది మామూలు. ఏమి
అంటే ఇక్కడ ఎవరన్నా ఉంటే వీళ్ళకి బ్లడ్కి పంపించాలి, దానికి అవన్నీ ఉంటాయి కదా.
ఇది మాది యానాది మహానాడు, నేను నెల్లూరు జిల్లా అధ్యక్షులు పనిచేస్తుంటాను. ఇతను రోడ్డు పైన అదే కూడి నీళ్లు లేకుండా పడిపోయినాడు అబ్బాయి. ఈ అబ్బాయిని ఇక్కడ చేర్పించింది. ఇప్పుడు పరిస్థితి ఏంది అబ్బాయిది?
అదే ఇప్పుడు బ్లడ్ రిపోర్ట్లు అవన్నీ పంపించాలి కదా. ఇప్పుడు ఈ అబ్బాయి ఒకటే వెళ్ళలేడు.
లేదు సార్, ఏదో బ్లడ్ రిపోర్ట్,
వచ్చారా?
బ్లడ్ రిపోర్ట్ తెచ్చినాము. చూసి ఏదో కొంచెం త్వరగా ఈ అబ్బాయికి ట్రీట్మెంట్ ఏందో కొంచెం చూస్తే అంటే సరే, ఓకే, thank
రేపు చెప్తారులేండి. రేపు ఉంటారా మీరు?
ఉంటాను, ఉంటా ఉంటా.
రేపు అట్లా 10కి అట్లా రండి. 9 నుంచి 12 వరకు ఆ మధ్యలో ఉంటే సార్ వస్తారు.
సరే, ఓకే సార్. లక్ష్మి లే, ఒకసారి నడు, లేచి నడు. ఇప్పుడు ఒకరోజు శక్తి వచ్చిందా? నడుస్తున్నాడమ్మా. అదే అబ్బాయికి ఆహారం లేక ఆ విధంగా అయిపోయినాడు. నిదానంగా దిగాబా, దిగు దిగు, నిదానంగా దిగు లక్ష్మి. అదే నడవాలి నువ్వు. అవును,
తీసుకుపోతాడంటే ఊరికి నిన్ను.
నువ్వు నడిస్తే నిన్ను తీసుకోపోయి పిల్లకాయల చేత ఆట గీట అన్నీ ఆడిపిస్తాను నేను, అర్థమైందా? మంచి ఫుడ్ తింటా, ఇంజక్షన్లు వేసుకుంటా, చల్లని బట్టలు వేసుకుంటా. నేను నడవాలి నువ్వు. నడు, చల్లంగా దిగు, నడు.
దిగు దిగురా.
నడిస్తే గబాలు ఇంటికి వెళ్ళిపోవచ్చు, అర్థమైందా? నేను తీసుకెళ్తాను నిన్ను. అప్పుడు నీకు ఏం కావాల్సి ఉంటే అది పెడతా, ఫుడ్ ఏంది నీకు ఇష్టం వచ్చిన తిండి పెడతా, ఫుడ్ పెడతా, సరేనా? హ్యాపీగా ఆడుకోవచ్చు, నువ్వేం పని ఏం చేయని అవసరం లే. నడు, నిదానంగా నడు. పెట్టు కాలు పెట్టు కింద. ఈ అబ్బాయి అసలు నడవలేకపోయాడు మేము చూసినప్పుడు. ఇది సరిగా తిండి లేక ఆ రోడ్డు మీద పడిపోయిన అబ్బాయిని లక్ష్మీని మేము తీసుకొచ్చి ఇక్కడ హాస్పిటల్లో చేర్పించడం జరిగింది. కానీ పాప చల్లంగా పో, నిలబడు, కాళ్ళ మీద నిలబడు. ఇలా చల్లంగా నడుస్తున్నాడు.
అదే తిండి లేక, మామూలుగా ఆహారం లేక. నడు నాన్న, అటే నడు, అల్లంగా నిలబడు. బాత్రూమ్ పోయి వచ్చాడు కదా, ఎట్ట నడుస్తున్నాడు? పట్టుకుంటా అట్ట. సరే, ఓకే, సరే. అదే విధంగా అట్టట్ట పట్టుకొని సల్లంగా ముందుగానే బాత్రూమ్కి వెళ్ళు. సరేనా? సరే కూర్చో, పడుకో. బాత్రూమ్ వస్తుందా? పా, సల్లంగా పా. నడ, నేను తీసుకెళ్తారా? పట్టుకో పట్టుకో పట్టుకో, నన్ను పట్టుకో, పా పోరా. కాళ్ళు నడవలేకపోతున్నాడు. లక్ష్మయ్య తిన్న గిన్నె ఇది ఇక్కడ పెట్టేస్తున్నాడు. ఇప్పుడు ఈ గిన్నె మనం శుభ్రం చేసి మళ్ళీ ఆ గిన్నె అతనికి రెడీగా పెట్టాలి, అన్నం తీసుకుని పెట్టాలి. ఇప్పుడు గిన్నె క్లీన్ చేసి మళ్ళీ భోజనం తీసుకొచ్చి పెట్టాలి.